హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏ అజ శర్మ విరచిత అంశంగా మేడే స్ఫూర్తిని కొనసాగించాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మేడే స్ఫూర్తిని కొనసాగించాలి. ఇక వినండి. ఏ అజ శర్మ విరచితం. మేడే స్ఫూర్తితో హక్కులు, ఐక్యతను కాపాడుకుంటూ ముందుకు సాగాలి. ప్రపంచంలోని అనేక పెట్టుబడిదారీ దేశాల్లో సంక్షోభం మరింత తీవ్రమవుతుంది. ఆ సంక్షోభ భారాలను శ్రామికులపై వేయడం, వాటికి వ్యతిరేకంగా పెరుగుతున్న కార్మిక వర్గ పోరాటాలు, ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి, వాటి మూలంగా అమెరికాతో సహా అనేక దేశాల్లో అధికార పార్టీలు ఎన్నికల్లో ఓటమి చెందాయి. అంతేకాకుండా భారతదేశంలో కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, తీవ్రమవుతున్న శ్రామిక వర్గ పోరాటాల నేపథ్యంలో శ్రామిక వర్గం మేడే జరుపుకుంటుంది. సామ్రాజ్యవాదం, ముఖ్యంగా అమెరికా కుతంత్రాలు, సోషలిస్ట్ క్యూబాపై కొనసాగుతున్న ఆర్థిక ఆంక్షలు, మాతృభూమి రక్షణ కోసం రక్తం ఓడుతున్న పాలస్తీనా, ఉత్తర కొరియా, చైనా దేశాలపై హూంకరింపులు, అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలిచిన తర్వాత అనేక దేశాలతో చేస్తున్న సుంకాల యుద్ధాలు, ఇవన్నీ అమెరికా మిగిలిన సామ్రాజ్యవాద దేశాలు తమ తమ దేశాల్లోని ఆర్థిక సంక్షోభాల నుంచి గట్టెక్కడానికేనని చెప్పవచ్చు. సామ్రాజ్యవాదం ఉన్నన్నాళ్ళు యుద్ధాలు అనివార్యం అన్న లెనిన్ నిర్ధారణ అక్షర సత్యాలని ప్రపంచ పరిణామాలు సూచిస్తున్నాయి. నేడు ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరుగుతున్నా అవి సామ్రాజ్యవాదం, ముఖ్యంగా అమెరికన్ సామ్రాజ్యవాదం జోక్యంతోనే అనేది వాస్తవం. గాజాపై అమెరికా అండతో ఇజ్రాయిల్ చేస్తున్న మారణహోమం అత్యంత అమానవీయం. కాల్పుల విరమణ ఒప్పందాన్ని కూడా ఇజ్రాయిల్ ఉల్లంఘిస్తుంది. అంతేకాకుండా యుద్ధాన్ని వ్యాప్తి చేయడానికి Syria, Yemen, Iran, Lebanon, Iraq దేశాలను కవ్విస్తూ బాంబు దాడులు చేస్తుంది.
ప్రపంచం అపరిమిత రుణభారంలోకి ప్రవేశిస్తుంది. సామ్రాజ్యవాద శక్తులు సంక్షోభానికి చెందిన మొత్తం భారాన్ని ప్రపంచ దక్షిణాది దేశాల కార్మికులు, ప్రజలపై నెట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ సంక్షోభం శ్రామిక ప్రజల కష్టాలను పెంచుతూనే నయా ఉదారవాద పెట్టుబడిదారీ వ్యవస్థ దివాళా కోరుతనాన్ని సమిష్టిగా ఎదుర్కోవడానికి ఒక అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. ఈ దాడులకు వ్యతిరేకంగా శ్రామిక ప్రజల్లోని వివిధ వర్గాల నుంచి ప్రతిఘటన కూడా పెరిగింది. 2 నెలల్లోనే కార్మిక వర్గం 2 భారీ సమ్మెలు చేయటంతో గ్రీసు దేశం స్తంభించిపోయింది. గాజాలో ఇజ్రాయిల్ చేసిన మారణ హోమానికి వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజల హక్కుల కోసం నిలబడటానికి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు ముందుకు రావడం కూడా ధైర్యాన్నిస్తుంది. తాజాగా శ్రీలంక ఎన్నికల్లో వామపక్ష అభ్యర్థి గెలుపు ప్రజలు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు అన్నదానికి తార్కాణం. ఇక మేడే స్ఫూర్తిని గమనిస్తే మనం 1886 మే 4న అమెరికా దేశంలోని చికాగో నగరంలోని హే మార్కెట్లో 8 గంటల పనిదినం సాధనకై జరిగిన ప్రదర్శన, దానిపై ప్రభుత్వం నిర్బంధం, ఆ నిర్బంధంలో కార్మికులు ప్రాణాలు కోల్పోవటం, ఇటువంటి వీరోచిత ఘటన స్ఫూర్తితో హక్కుల సాధనకై పోరాటం పునరంకితం కావడానికి మేడే కార్మిక వర్గం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో జరుపుకోవటం ప్రారంభించింది. 1889లో ప్యారిస్లో జరిగిన ఒక అంతర్జాతీయ కార్మిక సదస్సులో అంతర్జాతీయ కార్మిక సంఘం మే 1వ తేదీన కార్మిక దినోత్సవంగా జరుపుకునే విధంగా నిర్ణయించింది. ఈ సమావేశంలో ఫ్రెడరిక్ ఏంగెల్స్, కార్ల్ మార్క్స్ వంటి ప్రముఖులు వారు నేతలుగా పాల్గొన్నారు. సదస్సులో మేడేని కార్మిక వర్గ ఐక్యత పోరాటం ఇంకా హక్కుల సాధన కోసం ప్రత్యేకంగా పేర్కొనడం జరిగింది. భారతదేశంలో మొదటగా 1923 మే 1న మద్రాసు నగరంలో సింగారువేలు చెట్టియార్ ఎర్రజెండా ఎగరేసి మేడే జరిపారు. మన దేశంలో బ్రిటిష్ కాలంలోనే ఎటువంటి చట్టాలు లేని సమయంలోనే కార్మికులు, ముఖ్యంగా ప్రభుత్వ సంస్థల్లోని పోస్టల్, రైల్వే కార్మికులు, ప్రైవేట్ సంస్థల్లోని టెక్స్టైల్, జ్యూట్, టీ తోటల కార్మికులు 8 గంటల పని, వేతనాలు, ఇతర సౌకర్యాలకై పెద్ద ఎత్తున పోరాటాలు చేసిన చరిత్ర ఉంది.
ఆ పోరాటాలను అణచివేయటానికి బ్రిటిష్ ప్రభుత్వం తీవ్రంగా నిర్బంధాన్ని ప్రయోగించింది. అయితే వాటిని తట్టుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి అప్పటి వరకు లేని కార్మిక చట్టాలను కూడా సాధించుకున్న ఘనమైన చరిత్ర భారతదేశ కార్మిక వర్గానికి ఉంది. ఈ పోరాట ఫలితంగానే కార్మికులు సంఘాలు పెట్టుకునే హక్కుగా ట్రేడ్ యూనియన్ చట్టం 1926, కార్మికులు సమ్మె చేసే హక్కుతో దాంతో సహా పారిశ్రామిక వివాదాలను పరిష్కరించుకునేలా పారిశ్రామిక వివాదాల చట్టం 1947, 8 గంటల పనిదినంతో ఫ్యాక్టరీ చట్టం 1948 ఇటువంటివి చేయబడ్డాయి. మత విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల ఐక్యతను చీల్చటం, దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడం అనేవే నేడు మోదీ ప్రభుత్వ ప్రాధాన్యతలుగా కనిపిస్తున్నాయి. దీనికి తగ్గట్టుగానే ప్రభుత్వం అన్ని నిర్ణయాలు ఉంటున్నాయి. ప్రస్తుతం దేశంలోని సహజ వనరులను, ప్రభుత్వ ఆస్తులను ఒక పథకం ప్రకారం బడా పెట్టుబడిదారులకు దారాదత్తం చేయడానికి తోడ్పడేలా ప్రభుత్వ విధానాలను రూపొందించి మొత్తంగా ఆర్థిక యాజమాన్య వ్యవస్థ స్వరూపాన్నే మోదీ ప్రభుత్వం మార్చేసింది. అయితే సామాన్యులను దోచుకొని కార్పొరేట్లు లాభపడేలా చేయడమే ఈ విధానాల సారం. ఉద్యోగాలలో కోత, సైన్యంతో సహా అన్ని ప్రభుత్వ సంస్థల్లో కాంట్రాక్ట్ పద్ధతి, పెన్షన్ సంస్కరణలు ఈ విధానాల్లో భాగమే. ఎన్పిఎస్ రద్దు, దాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం, ఓల్డ్ పెన్షన్ స్కీమును పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా ఉద్యోగులు పోరాడుతుంటే ఆ పని చేయకపోగా యూపీఎస్ అనే మరో మోసపూరిత పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. దీనికి తోడు ఓల్డ్ పెన్షన్ స్కీమును కూడా బలహీనపరిచేలా నూతన పీఆర్సీ పెరుగుదలలు పాత పెన్షనర్లకు వర్తించవు అని దొడ్డిదారి చట్టం చేసింది. ఈపీఎస్లో కనీస పెన్షన్ పెంచడానికి ససేమిరా నిరాకరిస్తుంది. మొత్తం అన్ని రకాల పెన్షన్ నిధులన్నీ షేర్ మార్కెట్లో పెడుతూ కార్పొరేట్లకు సిరులు కురిపిస్తుంది. భారత కార్మిక వర్గ ఉద్యమం క్లిష్టతరమైన సవాళ్లతో కూడిన పరిస్థితిని నేడు ఎదుర్కొంటుంది. పాలకవర్గం ప్రతిస్పందన మరింత దూకుడుగాను నిరంకుశంగానూ మారింది. ప్రజాస్వామ్య హక్కులను ప్రజలు క్రమంగా కోల్పోతున్నారు. రాజ్యాంగంపై పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది. ఈ దాడి నయా ఫాసిస్ట్ లక్షణాలను ప్రదర్శించే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పాలన ముఖ్య లక్షణంగా మారింది. కార్మిక చట్టాలను సమూలంగా మార్చేసి మోదీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు చేసింది. కార్మికుల ప్రాథమిక హక్కులైన సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు కూడా కష్టతరం చేసేలా యాజమాన్యాలకు అనుకూలంగా చట్టాలను మార్చేసింది. 8 గంటల పనిదినం స్థానంలో 12 గంటల పని, రాత్రి వేళల్లో కూడా మహిళలు పనిచేయటాన్ని చట్టబద్ధం చేసింది. ఎటువంటి యాజమాన్య కార్మిక సంబంధాలు లేకుండా పనిచేస్తున్న గిగ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించాల్సింది పోయి వారి శ్రమను మరింత దోచుకోవడానికి ఊబర్, ఓలా, స్విగ్గీ వంటి సంస్థలకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఈసారి 400 సీట్లు పైమాటే అని దేశ ప్రధానితో సహా పాలక పార్టీ నేతలు ఎంత ఊదరగొట్టినా 18వ లోక్సభ ఎన్నికల్లో మోదీ ప్రభుత్వం పూర్తి మెజారిటీని కూడా కోల్పోయింది. దీనికి ప్రధాన కారణం రైతులు, ముఖ్యంగా కార్మిక వర్గ స్థిరమైన ప్రతిఘటనా ఉద్యమాలే. పార్లమెంటులో బలం చాలా తగ్గిపోయినప్పటికీ కార్పొరేట్ మతతత్వ సంబంధానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మోదీ, ఆయన నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అన్ని రంగాలలో తీవ్రమైన నిరంకుశ చర్యల ద్వారా నయా ఉదారవాద విధానాలను ముందుకు తీసుకుపోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది. మొత్తం ఉపాధి రంగంలో అనిశ్చితిని ప్రోత్సహించడానికి సంఘటిత, అసంఘటిత రంగాల్లోని ఉపాధి సంబంధాలు నిరంతరం పునర్నిర్మించబడుతున్నాయి. దీని ఉద్దేశం కేవలం కార్మిక వ్యయాలను తగ్గించడం మాత్రమే కాదు, మరింత ముఖ్యంగా కార్మికుల హక్కుల కోసం పోరాడే ట్రేడ్ యూనియన్లను నిర్మూలించడానికి వారిపై వాస్తవిక బానిసత్వ పరిస్థితిని విధించడం. తాజాగా చేసిన లేబర్ కోడ్లు ఈ ప్రక్రియలను సులభతరం చేస్తాయి. శాశ్వత ఉపాధి అనేది పెద్ద ఎత్తున అవుట్సోర్సింగ్, అప్రెంటిసులు, ట్రైనీలు, ఇంటర్న్షిప్లు మొదలైన వాటి ద్వారా భర్తీ చేయబడి కార్మికులను కార్మిక చట్టాల పరిధికి వెలుపల ఉంచడానికి వినూత్న పరిభాషను ఉపయోగిస్తున్నారు. విద్యుత్తు, బొగ్గు, ఖనిజాలు, పోర్టు, డాకు, బ్యాంకింగు, బీమా రంగాలలో పాలకులు ముఖ్యంగా ప్రైవేటీకరణను దూకుడుగా కొనసాగిస్తున్నారు. అయితే ప్రభుత్వ రంగాన్ని భారతదేశ ప్రజల ప్రయోజనాలను కాపాడటానికి సర్వశక్తితో కార్మికులు కూడా పోరాడుతున్నారు. దేశంలోని రైతు ఉద్యమం చారిత్రాత్మక రైతు పోరాటం ద్వారా రద్దు చేసిన నల్ల చట్టాలను, దొడ్డిదారుల ద్వారా క్రూరమైన వ్యవసాయ చట్టాలను తిరిగి ప్రవేశపెట్టడానికి మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కొత్త వ్యవసాయ మార్కెటింగ్ విధానం అటువంటి మోసపూరిత చర్యలకు నిదర్శనం. మన దేశ వ్యవసాయ మార్కెట్ను తమ ఉత్పత్తులకు బార్లా తెరవాలన్న అమెరికా ఒత్తిడికి కేంద్ర ప్రభుత్వం లొంగిపోతుంది. ప్రభుత్వ చర్యలన్నీ అడవులు, భూమి, సముద్రం వంటి మన సహజ వనరులను దోచుకొని దాని సన్నిహితులకు గుత్తాధిపత్య పెట్టుబడికి ప్రయోజనం చేకూర్చడానికి ఉద్దేశించబడ్డాయి. ఇవన్నీ పర్యావరణంపై హానికరమైన ప్రభావాన్ని చూపుతూ వినాశకరమైన వాతావరణ మార్పులకు తోడ్పడుతున్నాయి. అలాగే కార్పొరేట్లకు కానుకలుగా బహుముఖ ప్రోత్సాహక పథకాల ముసుగులో జాతీయ ఖజానా నుంచి పెట్టుబడిదారీ వర్గాలకు నేరుగా సబ్సిడీ ఇవ్వడానికి వివిధ చర్యలు ప్రవేశపెడుతున్నారు. గత 10 ఏళ్లలో బడా కార్పొరేట్ సంస్థల 25 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలను మోదీ ప్రభుత్వం మాఫీ చేసిందని ప్రీఫ్రెస్ జర్నల్ పేర్కొంది. ప్రజల ప్రజాస్వామ్య రాజ్యాంగ హక్కులను అణచివేయడం ద్వారా నయా ఉదారవాదానికి వ్యతిరేకంగా ఉన్న అన్ని వ్యతిరేకతలను అణచివేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఉప, PMLA మొదలైన వాటితో పాటు భారతీయ న్యాయ సంహిత వంటి కొత్త చట్టాల ద్వారా ప్రజల సమిష్టి నిరసనలను నేరంగా పరిగణించేంత వరకు వెళ్తుంది. అదే సమయంలో మోడీ ప్రభుత్వం జన్ విశ్వాస్ అనే చట్టం, ఆ విధంగా పిలువబడే నిబంధనల ప్రకారం బాయిలర్ చట్టం, అటవీ చట్టం, టీ చట్టం, రబ్బరు చట్టం, ఔషధ రంగానికి సంబంధించిన 41 చట్టాల కింద కార్పొరేట్ల 180 నేరాలను నేరరహితం చేసింది. తాజా కేంద్ర బడ్జెట్లో యాజమాన్యాలు మరో 100 నేరాలను నేరాల నుంచి తొలగించారు. ఇది కార్మిక చట్టాలతో సహా సహచట్టాలను శిక్షార్హత లేకుండా ఉల్లంఘించడానికి ఒక లైసెన్స్ తప్ప మరొకటి కాదు. మరోవైపు కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను నిలబెట్టుకోవడానికి చేసే సమిష్టి చర్యలను సైతం నేరంగా పరిగణిస్తున్నారు. కార్మికులు వారి సంఘాలు సమిష్టిగా ఫిర్యాదు చేయటాన్ని బిఎన్ఎస్ అదే భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 111 కింద వ్యవస్థీకృత నేరంగా పరిగణించి బెయిల్ లేని జైలు శిక్షతో సహా పోలీస్ చర్యలకు దారితీస్తుంది. ఇప్పటికే అనేక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కార్మిక సంఘాల నాయకులు కార్మికుల ఫిర్యాదులను యాజమాన్యానికి లేదా కార్మిక శాఖకు సమర్పించినందుకు తప్పుడు క్రిమినల్ కేసుల్లో ఇరికించబడ్డారు. కార్మిక నియమావళి అమలుకు ముందే ముఖ్యంగా ప్రభుత్వ సంస్థలు, విభాగాల్లో గేట్ మీటింగులు, డిపార్ట్మెంటల్ సమావేశాలు, కరపత్రాల పంపిణీ, మెమొరండం సమర్పించడం ఇటువంటి సాధారణ ట్రేడ్ యూనియన్ కార్యకలాపాలను నిషేధించబడ్డాయి. ఇవి కార్మికుల్లో భయానక వాతావరణాన్ని సృష్టించడానికి ఉద్దేశించినవి. ప్రభుత్వ విధానాల మూలంగా దేశంలో ఎన్నడూ లేనంతగా ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. 2022, 2023 ప్రపంచ అసమానతల నివేదిక దేశంలో కేవలం 1% సంపన్నులు 22.6% ఆదాయాలను, 40.1% దేశ సంపదను సొంతం చేసుకుంటున్నారని వెల్లడించింది. బ్రిటిష్ కాలం కంటే కూడా ఇది భారతదేశ చరిత్రలో అత్యధికంగా ఉంది. ఇదే సందర్భంలో దేశంలోని అట్టడుగు 50% మంది చేతుల్లో కేవలం 3% సంపద మాత్రమే ఉంది. దేశం రికార్డు స్థాయి గరిష్ట నిరుద్యోగాన్ని, నిజ వేతనాల్లో నిరంతర క్షీణతను చూస్తుంది. నికర విలువ జోడించిన దానిలో వేతనాల వాటా 2020లో 18.9% నుంచి 2023లో 15.9%కి తగ్గింది. అదే కాలంలో లాభాల వాటా నికర విలువ జోడించిన దానిలో 38.7% నుంచి 51.9%కి పెరిగింది. తీవ్ర పేదరికం, పోషకాహార లోపం దేశంలో పెరుగుతున్నాయి. ప్రైవేట్ మైక్రో ఫైనాన్స్ సంస్థలు సూపర్ లాభాలను ఆర్జించడం ద్వారా పేదవర్గాల్లో రుణభారం ఆందోళనకరంగా పెరుగుతుంది. ఇది చాలామంది రుణగ్రస్తులను చేస్తూ ముఖ్యంగా అన్నదాతలను ఆత్మహత్యలకు పురిగొల్పుతుంది. దేశంలో ఇంతకు ముందెన్నడూ లేని విధంగా జరుగుతున్న విద్వేషపూరితమైన పరిస్థితులను శ్రామిక వర్గం ధైర్యంగా ప్రతిఘటిస్తుంది. ప్రాథమిక హక్కుల కోసం ప్రభుత్వ దురాగతాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు అసంఖ్యాక పోరాటాలు నిర్వహించాయి. తమిళనాడులో శాంసంగ్ కార్మికుల సమ్మె ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గానికి స్ఫూర్తినివ్వడమే కాకుండా భారతదేశ కార్మిక వర్గానికి మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. విద్యుత్ ఉద్యోగుల పోరాటాలు, సమ్మెలు ఆయా తరగతిని సమీకరించడంలోనూ, ప్రైవేటీకరణ బాధితులైన ప్రజల మద్దతును కూడగట్టడంలోనూ కొత్త ప్రమాణాలను ఏర్పరుస్తున్నాయి. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత నాలుగేళ్లకు పైగా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు అలుపెరగని పోరాటాన్ని కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని నిలవరించారు. ఈ మధ్యకాలంలో అనేక సంస్థల్లో కాంట్రాక్ట్ కార్మికులు చేసిన కొన్ని విజయవంతమైన పోరాటాలు సరైన దిశలో పోరాడుతూ ఉంటే ప్రభుత్వ దుర్మార్గాలను ఎదుర్కోవటం సాధ్యమేనని నిరూపించాయి. కార్మిక శక్తిని బలహీనపరచడం వంటి పాలకవర్గం కుట్రలు చివరికి విజయవంతం కాలేదనే విశ్వాసాన్ని సృష్టిస్తున్నాయి. వివిధ విభాగాల స్కీమ్ వర్కర్లు, ముఖ్యంగా అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు రాష్ట్ర, అఖిల భారత స్థాయిలో నిరంతరం దృఢమైన పోరాటాలు చేస్తూ అనేక విజయాలు సాధించారు. మన దేశంలో శ్రామిక మహిళల సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతుంది. కానీ మొత్తం శ్రామిక మహిళల శక్తి పాల్గొనే రేటు సుమారుగా 25 నుంచి 30% మధ్యనే ఉంటుంది.
ఇది ప్రపంచ సగటుతో పోలిస్తే తక్కువే. వ్యవసాయ రంగంలో 55 నుంచి 60%, ఉద్యోగ సేవా రంగాల్లో సుమారు 25%, తయారీ పరిశ్రమల్లో 10% వరకు పనిచేస్తున్నారు. ఒకే పనికి పురుషులతో పోలిస్తే తక్కువ వేతనాలను మహిళలు పొందుతున్నారు. అంతేకాకుండా పని ప్రదేశంలో లైంగిక వేధింపులను ఎదుర్కొంటున్నారు. అసురక్షిత పని ప్రదేశాలు, అత్యధిక పని గంటలు, విశ్రాంతి లేకపోవటం ఇలాంటి సమస్యలను కూడా మహిళా కార్మికులు ఎదుర్కొంటున్నారు. దీంతో ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అంతేకాకుండా నైపుణ్య శిక్షణ లేకపోవటం, అవిద్య వంటి సమస్యలు అదనంగా ఉన్నాయి. ఇంటి చాకిరీ కూడా మహిళల మీదే ఎక్కువ ఉంటుంది. వెరసి ఇవన్నీ వారి పని సామర్థ్యాన్ని తగ్గిస్తున్నాయి. అయితే శ్రామిక మహిళలకు ప్రత్యేకంగా ఉన్న చట్టాలే తక్కువ కాగా ప్రసూతి చట్టం, సమాన పనికి సమాన వేతనం చట్టం, లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఇటువంటివి ప్రభుత్వ సంస్థలతో వాటితో సహా అనేక చోట్ల అమలు కావడం లేదు. దీనికి తోడు రాత్రి వేళల్లో కూడా పనిచేసేలా చట్ట సవరణలు కూడా ప్రభుత్వం చేసింది. వ్యవసాయం, స్వయం ఉపాధి రంగాలలో పనిచేస్తున్న మహిళలకు అసలు ఏ చట్టాలు వర్తించడం లేదు. అంతేకాకుండా మన దేశంలో సామాజిక వివక్షత, లింగ అసమానతలు ఎలాగూ ఉంటూనే ఉన్నాయి. గౌరవ వేతనం పేరుతో కోటి మందికి పైగా ఉన్న స్కీమ్ వర్కర్ల నిలువు దోపిడీ కొనసాగుతూనే ఉంది. దేశ సంపద సృష్టిలో ప్రత్యక్ష పాత్ర నిర్వహిస్తున్న శ్రామిక మహిళల పట్ల వివక్షత దేశానికే అనర్థం. వీరి సమస్యల పరిష్కారం, సమానత్వం సాధించకుండా సాధికారత పేరుతో ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా నిరుపయోగమే అవుతుంది. ప్రభుత్వం నుంచి సరైన ప్రోత్సాహంతో పని ప్రదేశాల్లో సురక్షిత వాతావరణం, సమాన వేతనాలు, ప్రత్యేక సెలవులు, చట్టాల వర్తింపు, అటువంటి వాటి పటిష్ట అమలు, సామాజిక అవగాహన వంటివి కల్పించాలి. ఆంధ్ర రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ వినాశకర విధానాలనే కొనసాగిస్తుంది. రాష్ట్రంలో సోదరభావంతో ఉండే వివిధ తరగతుల ప్రజల మధ్య చిచ్చులు పెట్టడానికి గోతికాడ నక్కలా కాచుకొని కూర్చున్న మతతత్వ శక్తులకు ఊతం ఇచ్చేలా టీడీపీ, జనసేన వ్యవహరించడం అత్యంత ఆందోళనకరం. అంతేకాక ఆంధ్ర రాష్ట్రానికే ప్రమాదకరంగా మారనున్నాయి. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన రాష్ట్రంలో శ్రామిక ప్రజల ఐక్యతను కాపాడుకోవటం ప్రథమ కర్తవ్యంగా ఉండాలి. డబుల్ ఇంజన్ సర్కారు వస్తే విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ ఆగిపోతుందనే భ్రమలను కాస్త పటాపంచలు చేస్తూ కూటమి పార్టీలు పూర్తిగా మోదీ ప్రభుత్వానికి సహకరిస్తున్నాయి. మరో అడుగు ముందుకు వేసి రాష్ట్ర ప్రభుత్వం విశాఖ స్టీలు ప్లాంట్కు అతి సమీపంలోనే అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద private Arcelor Mittal steel plant ఏర్పాటుకు చకచకా సన్నాహాలు చేస్తుంది. అంతేకాకుండా దానికి అవసరమైన ఇనుప ఖనిజం, పోర్టు వంటివి కూడా కల్పిస్తుంది. మరోపక్క కార్మిక పోరాటాలపై నిర్బంధాలు, ముందస్తు అరెస్టులు, కేసులు వంటివి హామీకి భిన్నంగా గత ప్రభుత్వంలో లాగానే కొనసాగుతున్నాయి. కనీస వేతనాల సవరణ లేదు. Is of doing business పేరుతో బడా సంస్థలకు భూమితో సహా వనరులను దోచిపెడుతున్నారు. తెలంగాణలో మతతత్వ శక్తులు ప్రతి సందర్భంలోనూ నిత్యం విద్వేషాలు రెచ్చగొడుతూ శ్రామిక వర్గ ఐక్యతకు పెద్ద అవరోధాలు సృష్టిస్తున్నారు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారి కార్మికుల వేతనాల పెంపు, ప్రభుత్వంలో విలీనం వంటి సమస్యలపై సుదీర్ఘ పోరాటంలో ఉన్నారు. స్కీమ్ వర్కర్లు, పవర్లూము, మున్సిపల్ వంటి వివిధ తరగతుల కార్మికులు వారి సమస్యల పరిష్కారానికై సుదీర్ఘకాలంగా పోరాటాలు నిర్వహిస్తూనే ఉన్నారు. విచ్ఛిన్నకర శక్తులు చేస్తున్న విద్వేష చర్యల పట్ల అప్రమత్తంగా ఉంటూ శ్రామిక వర్గ ఐక్యతను కంటికి రెప్పలా కాపాడుకోవటం నేటి ప్రథమ కర్తవ్యం. శ్రామిక వర్గ పోరాటాల విజయం అది సాధించే తక్షణ కోర్కెల్లో లేదు. ఆ పోరాటాల సందర్భంగా ఏర్పడే ఐక్యతే అది సాధించే అసలైన విజయం అన్న కార్ల్ మార్క్స్ వారి మాటలు అక్షర సత్యాలు. అటువంటి శ్రామిక వర్గ ఐక్య పోరాటాలు వాటిని సాగించే దిశలో ముందుకు కదలాలి. అయితే సంపదను కొద్ది మందికి దోచిపెట్టే మోదీ ప్రభుత్వ విధానాలను ప్రతిఘటిస్తూనే ముప్పేట దాడి నుంచి తమని తాము రక్షించుకుంటూ హక్కుల సాధనకై శ్రామిక వర్గం ఉద్యమించాలి. శ్రామిక వర్గ రోజువారీ సమస్యలపై పోరాటం కొనసాగిస్తూనే పెట్టుబడిదారీ వ్యవస్థ డొలతనాన్ని బహిర్గతం చెయ్యాలి. బలమైన కార్మిక కర్షక ఐక్యతను నిర్మించడం ద్వారా ప్రభుత్వ విధానాలను మార్చేలా ప్రత్యామ్నాయ విధానాల కోసం శ్రామిక వర్గం పునరంకితం కావాలి. ఇందులో భాగంగా ప్రజాస్వామ్యం, లౌకికవాదాన్ని కాపాడుకోవటంలో విస్తృత ఐక్య ఉద్యమాలను నిర్మించాలి. దోపిడీ లేని ప్రత్యామ్నాయ సమాజాన్ని స్థాపించడంలో కార్మిక వర్గం దాని పాత్ర గురించి విస్తృత స్థాయిలో అవగాహన, చైతన్యం కల్పించాలి. సామ్రాజ్యవాదాన్ని అంతమొందించటం, శ్రామిక వర్గ అంతర్జాతీయవాదం పెంపొందించటం, అటువంటి లక్ష్యాలతో మన దేశంలో మెరుగైన సమాజం కోసం శ్రామిక వర్గం ముందుకు కదలాలి. హక్కులు, ఐక్యతను కాపాడుకుంటూ ముందుకు మున్ముందుకు సాగుదాం. మేడే వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి అంటూ ఏ అజ శర్మ వారు అందజేసిన మేడే స్ఫూర్తిని కొనసాగించాలి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.